నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఇవాళ టాలీవుడ్లో ప్రధాన చర్చ bhairavam movie గురించి. bhairavam movie హిట్ అయింది. ఇట్లాంటి సందర్భాల్లో kannappaకు సంబంధించి హార్డ్ డిస్క్ ఏదైతే మిస్ అయింది అని అంటున్నారో ఆ చర్చకు వస్తుందో, కానీ ఇప్పటిదాకా హార్డ్ డిస్క్ సంబంధించినటువంటి ట్రేస్ కానటువంటి పరిస్థితి. సో అనేక రూమర్స్ దీని మీద స్పెక్యులేషన్స్ kannappa movie గురించి వినిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో అన్న ఫట్ అయ్యాడు, తమ్ముడు హిట్ అయ్యాడా అనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది టాలీవుడ్లో. మరి భైరవం నిజంగానే హిట్ అయిందా, ఫ్లాప్ అయిందా, లేకుంటే kannappa kannappa movie గురించి ఏం జరగబోతుంది మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతుంది, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం.
మేడం, bhairavam movie ఇవాళ రిలీజ్ అయింది.
అవును,
అందరూ బయట మీడియం అంటున్నారు, త్రీ రేటింగ్ ఇస్తున్నారు సామాన్యంగా అందరూ కూడా.
గుడ్.
ఏంటి మీ ఉద్దేశంలో?
అంటే ఇప్పుడు మూడు రేటింగ్ ఇస్తున్నప్పుడు పండగ చేసుకోవాలి కానీ దీంట్లో ఏముందండి? ఇప్పుడు మంచు మనోజ్ ఈరోజు మార్నింగ్ ఆయన ఫేస్బుక్లో ఆయన మెన్షన్ చేసుకున్నారు. ఏంటంటే మనం చూసుకుంటే కనుక ఆయన కొడుకు వచ్చాడని చెప్పండి అని గొప్పగా చెప్తున్నాడు.
అంటే గొప్పగా చెప్పుకుంటున్నాడు,
అంటే వాళ్ళ ఫాదర్ నవ్వనిండి, లేకపోతే వాళ్ళ ఫాదర్తో ఉన్న స్ట్రెయిన్ రిలేషన్షిప్ టర్మ్లో కూడా నేను వాళ్ళ కొడుకుని అది అంతే.
అంటే వారసుడు నేనే అని చెప్పదలుచుకున్నాడా?
అక్కడ ఇంకా దాంట్లో విష్ణు లేదు, ఏం లేదు, ఇంకా మంచు మొత్తం కరిగిపోయింది. నేను ఒక్కడనే వారసుడిని, తొమ్మిదేళ్ల తర్వాత నేను ఒక సినిమా చేశాను. ఇప్పుడు నైన్ ఇయర్స్ తర్వాత కంబ్యాక్ మంచు మనోజ్కి. నైన్ ఇయర్స్ తర్వాత కంబ్యాక్లో కూడా అతని సినిమాకి త్రీ రేటింగ్ వచ్చింది అనుకోండి, గొప్ప కదా. యాభై కోట్లు పెట్టి ముగ్గురు హీరోల్ని పెట్టి,
దీంట్లో దీంట్లో మల్టీ స్టారర్ మూవీ, ఒక not only Manchu మనోజ్కి credit ఇవ్వడానికి లేదు కదా,
not only అంటే ముగ్గురు పిల్లర్స్ అని ఉంచున్నారు కదా. అంటే ఫ్రాంక్గా చెప్దాం, ఇప్పుడు బెల్లంకొండ సురేష్ ఉన్నారు, తర్వాత నారా రోహిత్ ఉన్నారు, తర్వాత మంచు మనోజ్ ఉన్నారు. దీంట్లో is of action తీసుకుంటే మంచు మనోజ్కే ఎక్కువ ఉంటుంది.
కానీ ప్రమోషన్స్లో కూడా మంచు మనోజే ఎక్కువ శాతం కనిపించినట్టుగా కనిపిస్తుంది.
విపరీతంగా చేస్తాడు ప్రమోషన్స్. ఆ ప్రమోషన్ కాదు, అతను he can do any action అన్నట్టు ఉంటాడు. అంటే ఇప్పుడు విష్ణుని చూసాం అనుకోండి ఎక్కడ ఇంటర్వ్యూలో, ఏదో ఒక అంటే నేను చాలా పద్ధతిగా పెరిగిన పిల్లల్ని, నేను అంటే ఇది విష్ణువుకి ఆపాదించట్లేదు, బట్ నాకు అనిపిస్తుంది అంటే పాపడి కుడి పక్క తీయాలి, పాపం ఎడ పక్క తీయకూడదు, పాపడి తీస్తే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా కనపడాలి, తలదు అయితే నూనె రాసుకోవాలన్న ఆ సిద్ధాంతాలు వేదాంతాలు చెప్తా కూర్చుంటాడు. అంటే మా నాన్నకు చెప్పకుండా నేను ఏది చేయను అంటే, మా నాన్నకు చెప్పకుండా హిట్లు ఇచ్చే కొడుకు ఆదర్శనీయుడేగా మనోజ్,
అందుకనే ఉద్దేశంతో ఆ పోస్ట్ పెట్టాడు అనుకోవాలి ఇవాళ.
కాన్ఫిడెన్స్తో పెట్టుంటాడు. సినిమాలు ప్రివ్యూలు ఏం రాకముందే పోస్ట్ పెట్టేసి రేటింగ్లు రాకముందే కొడుకు వచ్చాడని చెప్పండి, ఆయన కొడుకు వచ్చాడని చెప్పండి అంటే వాళ్ళ ఫాదర్కి ప్రౌడ్ మూమెంట్ ఇది. వాళ్ళ ఫాదర్ ఎంతసేపు
కానీ ఫాదర్ తీసుకుంటాడు ఆ ప్రౌడ్ మూమెంట్ని?
ఆ ఫాదర్ నాకు అర్థం కావట్లేదు ఏంటంటే ఆ విష్ణు మంచు ఏదో చేసేస్తాడు అనుకుని, వాళ్ళ నాన్న ఏదో అయిపోతాను అనుకుని జరిగిన ఒక కూటమేమో నా ఫీలింగ్ ఇదంతా. అంటే మీరు ఆలోచించండి, వీళ్ళు ఈ kannappa సినిమా చేసినప్పుడు కాన్స్కి వెళ్ళారు ఏదో మూవీ చూడడానికో ప్రమోషన్కో. సో అంటే ఒక it's just my exam understanding, నాకు అర్థం కావట్లేదు. మంచు మోహన్ బాబుకి ఒక సాటిస్ఫాక్షన్ నోట్ ఉండుండకపోవచ్చు లైఫ్లో. ఏంటంటే ఇప్పుడు చిరంజీవి గారు వీళ్ళందరూ వాళ్ళ పిల్లలు ఎలా పైకి వెళ్తున్నారో అంత పైకి నా పిల్లలు వెళ్ళలేదు అని ఒక చిన్న నోట్ ఉండుండొచ్చు. ఈయనని కాన్స్ ఫిలిం ఫెస్టివల్కి తీసుకెళ్ళి ఇలా బయట తీసుకెళ్ళటం వల్ల నన్ను ఇంకా ఎక్కువ పేరు తీసుకెళ్ళిపోయి నన్ను ఎక్కడో కూర్చోబెడతాడేమో ఇతను అని చెప్పి ఇలాంటి ఈవెంట్స్ నన్ను ఎక్స్పోజ్ చేస్తే శేష జీవితంలో కావాల్సిందేంటి? కొన్ని గుర్తులు, కొన్ని జ్ఞాపకాలు, ఒక సాటిస్ఫాక్షన్ అంతే.
సాటి సాటిస్ఫాక్షన్, మెమరీస్.
ఆ కొన్ని గుర్తులు, ఆ కొన్ని జ్ఞాపకాలు, ఆ కొంచెం సాటిస్ఫాక్షన్కి కాన్స్ హ్యాపీ అయి ఉండొచ్చు. ఎందుకంటే ఒకప్పుడు చిరంజీవి కూడా వెళ్ళారు కాబట్టి ఇదే సిచ్యువేషన్లో నేను కూడా వెళ్ళానని అనుకుని ఉండొచ్చు. సో ఈ సాటిస్ఫాక్షన్ నింపాడు కాబట్టి కొడుకు మీద ట్రస్ట్ ఎక్కువ పెట్టుకుంటున్నాడేమో. అదేం లేదు, మామూలుగా అసలు యూనివర్సిటీలో తప్పులు జరిగినాయి, అసలు ఇక్కడ ఎండ్ అయ్యాల్సిన సిచ్యువేషన్ చాలా ఉంది అని చెప్తే ఇంత న్యాచురల్గా ఉండి రాగా చెప్పే మనోజ్ మీద ఇంప్రెషన్ లేకపోయి ఉండొచ్చు. ఎక్స్పెక్టేషన్స్ తెలియదు కదా.
కానీ స్టోరీలో పెద్దగా దమ్ లేదు, రీమేక్ కూడా పూర్తి స్థాయిలో అంత ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు అనే టాక్ ప్రధానంగా ఫిలిం క్రిటిక్స్ నుంచి వినిపిస్తుంది.
మీరు దాసరి విజ్ఞాన్ గారు తమ్ముడా?
ఆ దాసరి విజ్ఞాన్ తమ్ముడు అంటారా?
ఆహా, మీరు మోహన్ బాబు ఫ్యామిలీ క్లోజా?
బట్ నేను నేను లేదు, నేను కాదు, లేదు, నాకు పరిచయం కూడా లేదు, లేదు
కాదు, మీరు వాళ్ళకి ఎనిమి పోనీ?
ఎనిమి లేదు, క్లోజ్ లేదు,
మీరు క్లోజ్ ఉంటేనే ఈ సినిమా గురించి నెగిటివ్ చెప్పాలి.
లేదు అంటే బయట ఫిలిం క్రిటిక్స్ చెప్తున్న మాట.
ఇందాకే మీరు ఏమన్నారు, మూడు వచ్చింది రేటింగ్ అన్నారు.
మూడు వచ్చింది రేటింగ్.
మూడు వచ్చింది దాంతో మనం మంచి మూడ్లో స్టార్ట్ చేస్తే మళ్ళీ వచ్చి అంతే నిండలేదంటే ఎలా?
కాదు, అంటే తమిళ్ రీమేక్ అయినప్పటికీ ఎక్స్పెక్టేషన్స్ లేదు అనేది చర్చ.
ఎక్స్పెక్టేషన్ లేకుండా మూడు ఎలా వస్తుంది రేటింగ్? నాకు అర్థం కాదు. ఎక్స్పెక్టేషన్ లేకుండా మూడు ఇచ్చేస్తారు. ఇంత కొండెక్కిన kannappaకి హార్డ్ డిస్క్ పోయిన దాంట్లో
కానీ హార్డ్ డిస్క్ నిజంగానే మీరు డ్రామాని ఇప్పటికీ నమ్ముతున్నారు?
నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. రూమర్స్ ఇంత స్ట్రాంగ్గా నడుస్తున్నాయి, ప్రభాస్ ఉండకపోడు. ఎందుకంటే ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరూ ఈ సినిమాలో ఆయన పెడితే కనుక వీళ్ళు కొట్టుకోవడంలోనే ఎక్కువ బిజీగా ఉన్నారు, సినిమా పెద్దగా వెళ్ళదు. వెళ్ళనప్పుడు ఈయన రోల్ ఇంకెలా చూపిస్తే, శివుడు కూడా కాదు ఆయన దాంట్లో. ఆయన రోల్ ఏంటో నాకు నిజంగా అర్థం కావట్లా.
మరి లేనప్పుడు పోస్టర్లు ఎందుకు వాడుకున్నట్టు ప్రభాస్ని?
ఓ ఇక్కడ ఆ పోస్టర్ కూడా ఉందా అంటే అది మొదట తీసిన పోస్టర్ కదండి. ఏ అతి కాకపోతే నేను ఒక చిన్న మాట అంటానండి, ఇక్కడ ప్రభాస్ గారిని ఏంటండి సెంటర్లో ప్రభాస్ గారిని పెట్టాలి కానీ
అంటే సెంటర్లో మంచు విష్ణు ఉన్నారు కదా.
నాకు అదే అర్థం కావట్లేదు. ఇలా చేసుకుని ఇరుక్కుపోయి పాపడు కుడి పక్క తీయాలి ఎడం పక్క తీయాలి రిజిడిటీతో ప్రభాస్ గారిని మైన ఏమన్నా పక్కన పెట్టేస్తారా అండి?
అంటే ప్రభాస్కున్న ఇమేజ్ నేను వాడుకుందామని ట్రై చేసాడు ఏమన్నా?
వాడుకోవాలంటే మధ్యలో పెట్టాలి కదా.
మధ్యలో పెడితే ఆయన హీరో అవుతాడు కదా.
అసలు ఆయన వల్లే సినిమా టికెట్లు కట్ అవుతున్నాయి కదా. ఇప్పుడు సినిమా టికెట్లు ప్రభాస్ గారి వల్ల కట్ అవ్వదు, మోహన్ లాల్ గారి వల్ల కట్ అవ్వదు, అక్షయ్ కుమార్ వల్ల కట్ అవ్వదు, కాజల్ వల్ల కట్ అవ్వదు, ఇంకా వగేరా ఉన్న ఆర్టిస్ట్ వల్ల కట్ అవ్వదు, ఉట్టి మంచు విష్ణు వల్ల కట్ అవుతుంది టికెట్లు.
మోహన్ బాబు గారు కూడా ఉన్నారు, కలెక్షన్ కింగ్ ఆయన.
అది సన్ ఆఫ్ ఇండియాతోనే అయిపోయిందేమోనండి.
అంతేనండి?
మీ మీ సన్ ఆఫ్ ఇండియా చూసారా?
లేదు, చూడలేదు, సాహసం చేయలేదు.
మీరు సాహసం చేయనప్పుడు ఇంకా మీరు అందరు కూర్చొని కలెక్షన్ కింగ్ అంటారు ఏంటండి?
అంటే ఒకప్పుడు చరిత్ర, బాక్స్ ఆఫీస్ చరిత్ర అయింది.
ఒకప్పుడు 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 ఇదంతా మనం ఎదిగే రోజుల్లో చూసిన సినిమాలు, ఎదిగిపోయిన తర్వాత చూసిన సినిమాలో ఎక్కడ కలెక్షన్ కింగ్ కనిపించలా. కానీ మోహన్ బాబు గారిని పోర్ట్రే చేయాలంటే ఆర్జీవీ ఉండాలి. There is a kind of good portrayal, ఒక serious look covering whatever. ఇప్పుడు డీవియేట్ అవ్వకుండా మోహన్ బాబు గారు ఉన్నారన్నారు, బట్ ఆయనకైతే కలెక్షన్ లేదు.
విష్ణు మంచువే తనకు తను అంత టాలెంటెడ్ హీరో ఎలా చెప్పుకుంటూ వచ్చాడంటే, మీరు చదివే ఉంటారు, ప్రభాస్కి అంత బాడీ లేదు, నాకే ఎక్కువ బాడీ ఉంది, ప్రభాస్ పెద్ద హీరో కాదు, మోహన్ లాల్ పెద్ద హీరో. దాని తర్వాత చరిత హార్డ్ డిస్క్ కొట్టేసింది, సీసీటీవీ ఫుటేజ్లు ఉండవు.
సో ఇప్పుడు హార్డ్ డిస్క్ కొట్టేసిన తర్వాత ఇప్పటికే పాపమైన అమెరికాలో కూడా ప్రమోషన్స్ చేసుకుని వచ్చారు మంచు విష్ణు రీసెంట్ డేస్లో.
ఏం ప్రమోషన్ రాజేష్ గారు? అక్కడ ప్రమోషన్ ఎంతమంది వచ్చారు?
ఉన్నారులేండి కొద్ది గొప్ప.
కొద్దో గొప్పలో ఇప్పుడు కొద్ది అంటే వంద, గొప్ప అంటే వెయ్యి, కొద్దో గొప్పలో కూడా ఈ సంఖ్య లేదు కదా.
కాదు, ఇక్కడ ప్రమోషన్ చేయకుండా అక్కడ ప్రమోషన్ చేయడం రీజన్ ఏంటి?
నేను మళ్ళీ అంటున్నాను, he's a kind of a person who wants to make అని ఏమనుకుంటాడంటే నేను నేను బియాండ్ గ్యాలక్సీ మూవీస్ ఆయన ఆలోచించేది. బియాండ్ అంటే ఇప్పుడు ఇప్పుడు భూమి పైన పుట్టిన వాళ్ళందరూ ఒక వాళ్ళు సినిమాలు ఇలా తీస్తే ఇలా వ్యూస్ వస్తాయని ఆలోచిస్తారు ఎవరన్నా. అంటే నేను ఆయన తప్పు పట్టట్లా, అంటే ఈ భూమి మీద కాదు ఈ గ్యాలక్సీలో కూడా ఆయనకున్న థాట్స్ ఎవరికి ఉండవు. గొప్పగా చెప్తున్నాను నేను ఇది.
ఏది మంచు విష్ణుకి?
ఆ గొప్ప. ఇంకేంటంటే ఇప్పుడు మీరున్నారు, మీరు ఇప్పుడు అర్జెంటుగా వచ్చి నేను యాంకరింగ్ చేస్తాను, నాకు వంద కోట్లు జీతం ఇవ్వండి అంటే అది మీ ఆశ, దానికి తప్పలేదు. కానీ భూమి బద్దలైపోయేటట్టు కూడా ఉండకూడదు కదా. అలాగే గ్యాలక్సీ బద్దలైపోయేటట్టు ఆయన ప్రమోషన్లు ఉంటాయి. ఇప్పుడు ఇండియాలోనే మనకి హార్డ్ డిస్కులు కాపాడుకోలేము, దాని తర్వాత బయట వచ్చిన రూమర్లు ఆన్సర్ చేయలేము. ఇరవై ఏడో తారీఖు సినిమా రిలీజ్ అయిపోతుంది, భైరవం దెబ్బకి సినిమా వెనక్కి వెళ్ళిందని చెప్పి రూమర్లు కూడా ఉన్నాయి. దాని
ఆ రూమర్స్ క్రియేట్ చేశారా ఉన్నాయా?
మరి సినిమా రాలేదు కదా,
అసలు రిలీజ్ రిలీజ్ అవుద్దా అసలు?
మీరు చెప్పండి అవుతుందా?
నేను చెప్పలేనండి, ఎందుకంటే నేను అంత దాంట్లో ప్రొఫెషనల్ అయితే నేను కాదు.
ప్రొఫెసర్ గారు మీరు ఏమైనా టాక్ ప్రకారం చెప్పండి అవుతుందా?
ఉన్న టాక్ ప్రకారం హార్డ్ డిస్క్ రావాలి, ఇదంతా తోడాలి, దానికంత ప్యాచ్ వర్క్ చేయాలి, చాలా ఉంది తతంగం.
ప్యాచ్ వర్క్లో ఎవరిని తీసేస్తారంటున్నారు?
అది తెలియదు ఇప్పుడు, ఎందుకంటే ఎవరిని తీయాలనుకుంటే అందుకు హార్డ్ డిస్క్ పోయిందని కూడా డ్రామా క్రియేట్ చేసి ఉండొచ్చు.
అదే ఇప్పుడు అంటుంది ఏంటంటే ప్రభాస్ అభిమానులు అందరూ కృష్ణంరాజు గారి వైఫ్ని పంపించి ప్రభాస్ గారితో చెప్పినప్పుడు ఆవిడ వెళ్ళి ఇతని నిడువుని కానీ ఇతని రోల్ని కానీ ప్రభాస్ గారు తీసేయండి సినిమాలోంచి అంటే వాళ్ళు
అంటే ఒక బ్లాక్ మార్క్ లాగా మిగిలిపోతుంది ఏమన్నా వాళ్ళు భయపడుతున్నారా?
ఖచ్చితంగా భయం వేస్తుంది కదండి. ఇప్పుడు మీరు ఆలోచించండి, kannappa teaser చూసారు ఎవరన్నా? అది ఆల్రెడీ జగన్మామయ్య అర్పితం అయిపోయింది ట్రోల్స్లో, ఇంకేదో వేరే ట్రోల్ చేసినా అర్థం ఉండేది. పోనీ ట్రోలర్స్ మీమర్స్ ఇలా ఆడుకున్నారా అని చెప్తే సొంత వాళ్ళ తమ్ముడే శివయ్య అని చెప్పి అక్కడ కూడా
కానీ ఆ పాట బాగా హిట్ అయింది అనుకుంటా, ఆ శివయ్య పాట సోషల్ మీడియా మొత్తం షేక్ చేస్తున్న పరిస్థితి.
ఏ పాట ఓహో ఇప్పుడు ఇప్పుడు ఇలా కూడా మొదలు పెడితే ఇంకా నేను అంటే అంటే అది అంటారు చూడండి, ఓహో ఇక్కడి నుంచి మొదలు పెట్టాలా నేను, ఒక మాదిరిగా కూడా మొదలు పెట్టడం కాదా? ఆ పాట హిట్ అంటే ఓకేనండి మీరు చెప్పినట్టే ఆ పాట హిట్.
అంటే బాగా నానింది సోషల్ మీడియాలో, ప్రజల్లోకి బాగా విస్తృతంగా వెళ్ళింది.
అయ్యయ్యో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, విష్ణు మంచు వాళ్ళ నాన్న మీరు అర్థం చేసుకోండి, నాకు ఎలా నానిందో నేను చెప్తానండి. అసలు kannappa నాకు తెలీదు, ఫైన్ ఇలాగే అనుకుంటాను, ఏం తెలీదు. విష్ణు మంచు యాక్టింగ్ ఏంటంటే నాకు తెలిసి మనోజ్ బాగా చేస్తాడని అందరూ అంటారు, వదిలేయండి. kannappa పాపం ఏదో పెట్టాడు వందో నూట యాభై కోట్లు, దాంట్లో బైలైన్ ఉంది, నా పైన ఇంత డబ్బులు పెట్టారు ఎవరు నష్టపోకూడదని చెప్పి నావేం నేను తీసుకున్నా నేను తీసుకున్నా అని చెప్పి.
నేను నేనే తీసుకున్నాను కూడా చెప్పాడు చెప్పాడు
సో స్వతహాగా నీ పైన ఎవరికి నష్టం కడకూడదు అన్న ఒక థాట్లోనే ఆ నష్టం కనిపిస్తుంది.
అంటే ఇండైరెక్ట్ గా ఎవరు పెట్టి నష్టపోతారని ఇండైరెక్ట్ గా చెప్పడం చెప్పేశాడు.
అది చెప్పుకోవడమే కదా. అది చెప్పుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఆ శివయ్య ఏదో వచ్చింది ఆ పాట, దాని మేకింగ్ వీడియో కూడా పెట్టారు వీళ్ళు అతి కాకపోతే.
అవును.
ఆ మేకింగ్ వీడియోలో పోని మనం ఒక్కటే వేసే డాన్సులు పెట్టుంటే పోయేది. దాంట్లో పెద్ద డాన్స్ సీక్వెన్స్ కూడా లేవు. మొన్న దాసరి విజ్ఞాన్ గారు అన్నారు బ్రేక్ డాన్స్ వేపిస్తారా భక్తులతో అని. బ్రేక్ అక్కర్ ప్రభుదేవ్ అని పెట్టారు.
దానికి ప్రభ ప్రభా ప్రభుదేవ గారు ఎందుకు?
ప్రభుదేవ ఆ చిన్న మూమెంట్స్ కూడా చాలా బాగా చేస్తాడు. ఇతను ఆ చిన్న మూమెంట్స్ కూడా సరిగ్గా చేయడు.
సో అట్లాంటప్పుడు ప్రభుదేవ్ ఎందుకని మీ ఫీలింగ్?
ఆహా అయ్యో ఇప్పుడు ఇలా వచ్చింది, నేను ప్రభుదేవ ఎందుకని అంటలేదండి, నేను అంటున్నాను ప్రభుదేవ చెప్పినా కూడా చేయలేకపోతున్నాడు ఏంటి ఇతను, నాకు బాధ వచ్చింది.
సో ఆయన బాడీలో ఈజీ లేనప్పుడు ప్రభుదేవ్ గారు ఎవరున్నా కూడా చేయలేడు కదా, దానికన్నా దేవిశ్రీ ప్రసాద్ బెటర్గా చేస్తాడు ఇంకా.
నా బాధల్లో అదే. ఇప్పుడు ప్ర ఇంకా మీరు అందరూ అతన్ని ఇలా చెప్తే అతని సినిమా రిలీజ్ అయిపోయి యూట్యూబ్లో మూడు సీరియల్ ఉంచుకోవడం మంచిది. కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రభుదేవ is an epitome. అంటే ఇంకా డాన్స్కి పుట్టినప్పటి నుంచి మన మన ఇండియాలో, మన సౌత్ ఇండియాలో మరీగా ప్రభుదేవాన్ని ఆదర్శంగా తీసుకుని చాలా మంది పైకి వెళ్తారు. ఆయన డాన్స్ షోస్ జడ్జ్ చేస్తే అది పెద్ద ఈవెంట్ కింద వెళ్ళిపోతుంది. అలాంటి ప్రభుదేవ చిన్న చిన్న స్టెప్స్ వేయడానికి కూడా వచ్చి he did his best. Problem ఏంటంటే అంత మహాగురువు దగ్గర నువ్వు డాన్స్ వేసి మళ్ళీ నువ్వు తీసుకొచ్చేసి చిన్న చిన్న డాన్స్ షోలో చేసే వాళ్ళలాగా చేస్తే, వాళ్ళ కింద కొరియోగ్రాఫ్ చేసిన వాళ్ళ చేస్తే, ఇప్పుడు kannappa, శివయ్య, జగన్మావయ్య ఇంతెంత ఉన్నాయి అక్కడ. మాట మీద వెళ్తే I know every minister అంటాడు, మాట మీద వెళ్తే I know every actor అంటాడు, మాట మీద వెళ్తే వరల్డ్లో నేను హండ్రెడ్ రెప్యూటెడ్ పీపుల్లో నేను ఒకటిని అంటాడు, మాట మీద వెళ్తే నేను ఫోకస్ చేస్తుంటే ఈ పాటికి నా బాడీ ఎక్కడికో వెళ్ళిపోయేది అంటాడు, మాట మీద వెళ్తే నేను ఒక పెద్ద వెంచర్ నా భుజాల మీద వేసుకున్నా అంటాడు, మాట మీద వెళ్తే నేను ఇంత గొప్ప అండి చిరంజీవి గారు ఫోన్ చేసి నేను హృతిక్ రోషన్ అన్నారు, ఆ కాంప్లిమెంట్ నేను భరించ ఉబ్బి తబ్బిబ్బి అయిపోయాను అన్నారు. కానీ హృతిక్ రోషన్ అభిమానులు అదేదో ఎంకరేజింగ్గా చెప్పుంటారని చెప్పి ఆపుకోవాలి కదా. ఇప్పుడు రితిక్ రోషన్కి రియల్గా ఫ్యాన్స్ ఉంటారు, అది కూడా డిస్కార్డ్ చేసేసి జనాలు నేను హృతిక్ రోషన్ అన్నారు అని చెప్తే
అవును, కానీ వాళ్ళ ఇది ఒక ఫ్యామిలీ మూవీ అనుకోవచ్చు, ఎందుకంటే ఇద్దరు చిన్న పిల్లల్ని పెట్టారు, వాళ్ళ కూతుర్ని పెట్టారు.
ఏమంటే పిల్లల గురించి మనం కమెంట్ చేయలేము. వాళ్ళ పాట అయితే బాగుంది.
కామెంట్ అంటే ఫ్యామిలీ మూవీ ఓరియంటెడ్ మూవీ లాగా మోహన్ బాబు గారు, మంచు విష్ణు గారు, వాళ్ళ పిల్లలిద్దరు.
అంటే మోహన్ బాబు గారిని పెట్టకపోతే ఆయన ప్రొడ్యూస్ చేయడానికి ముందుకు రారు కదా, అది అందరూ అనుకుంటున్న విషయం. మోహన్ బాబు గారిని పెట్టాలంటే పెట్టింది ఆయన మళ్ళీ ఎంకరేజ్ చేసి second innings third innings start చేపిస్తున్నట్టు. And మీరు ఎక్కడైనా వాళ్ళ సిస్టర్ దీని గురించి ట్వీట్ చేయడం చూసారా?
లేదు,
ఎక్కడెత్తినా కనపట్ల, అసలు ఎక్కడా కూడా ఉండదు. అండ్ ఇంకా మనోజే ఇంకా బెటర్గా వెళ్ళి అన్ని సినిమాలు బాగా ఆడాలన్నాడు, ఆ విషయంలో అన్నాడు.
అవును,
ముగ్గురితో దీని
కానీ మనోజ్ ఓన్ చేసుకుంటున్నాడు, వీళ్ళు ఎందుకు ఓన్ చేసుకోలేకపోతున్నారు మనోజ్ని?
ఆహా ఇప్పుడు అబ్బో ఇది ఈ ఈ కష్టకాలంలో దేవుడే దిక్కండి. ఆ శివయ్య కుటుంబాన్ని ఒక్కటిగా చేస్తాను మనం ఊహించాలి అంతే. దీనికి ఇంకా వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్లోకి మనం ఏం వెళ్తాం కానీ, బట్ మనోజ్ మాత్రం చాలా ఓపెన్గా బోల్డ్గా చెప్పేస్తున్నాడు.
నాకు ఇలా జరిగింది, నా బట్టలు ఇలా తీసుకున్నారు, నా కార్లు ఇలా తీసుకున్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, మనోజ్కి పోయింది కారు బట్టలే, కానీ విష్ణుకి హార్డ్ డిస్కే పోయింది. ఆ హార్డ్ డిస్క్ వెనకాల ఒక పెద్ద హీరో కూడా వెళ్ళిపోతుంది అన్న అన్న వదంతులు బయట వస్తున్నాయి.
అవును,
పోనీ దాన్ని ఖండించాలా?
ఇప్పటిదాకా అసలు ఏమి ఎక్కడ ఒక ఖండన లేదు.
ఏం లేదు. హార్డ్ డిస్క్ పోయి నలభై రోజులు అయితే కంప్లైంట్ మొన్న ఇచ్చారు, చాలా న్యూస్ ఛానల్స్లో చెప్పేస్తున్నారు హార్డ్ డిస్క్ నలభై రోజుల క్రితం పోయిందని చెప్పి. సో ఇంత వేదాంతం వల్ల ఇచ్చేటప్పుడు, ఇంత డిలేడ్గా చూపిస్తున్నప్పుడు
అంటే దీంట్లో కూడా ఏమైనా ఫ్యాబ్రికేషన్ కనిపిస్తుందా? హార్డ్ డిస్క్ ఇంత లేట్గా కంప్లైంట్ ఇవ్వటము, లేకుంటే దొరకకపోవటము, దాని కేసు అప్డేట్స్ ఎక్కడ రాకపోవటము, ఇదంతా అంటే ఒక క్రియేషన్ లాగా ఏమైనా అనిపిస్తుందా?
ఇది క్రియేషనే అంటారు కదండి, క్రియేషన్ లాగా కనిపించడం ఏంటి అంటే నలభై ఐదు ఒక కూర వండాలంటే ఒక గంట, ఉప్మా వండాలంటే ఒక పది నిమిషాలు, నలభై ఐదు రోజులు ఒక కంప్లైంట్ రాయాలంటే మనం తుడిపి అదొక ఇంటర్నెట్లో బయట అదేదో ఇంటర్నెట్లో అదే మీరు అందే ఉంటుంది కదండి, one plus one is equal to eleven, మళ్ళీ అని ఏడుపు చెప్పి దానిపైన పదకొండు ఈ అని చెప్పి మళ్ళీ దానిపైన అంటే అడిగి ఇంత కొండ అయ్యేదాకా అడిగి సరిగ్గా ఆన్సర్ రాదు అడిగి రెండని.
వైట్నర్ తీసుకొని కొట్టేది
ఇప్పుడు ఆ రెండు నేర్చుకోవడానికి నలభై ఐదు రోజులు బట్టి హార్డ్ డిస్క్ డ్రామాని తీసుకొచ్చి జనాల ముందు పెట్టి, అంటే ఇప్పుడు జనాలు దీన్ని నమ్మి కాదండి నాకు అర్థం కాదు.
అంటే అదేదో మామూలు జనరల్.
ఇప్పుడు హార్డ్ డిస్క్ పోయిందండి, పెద్ద పనా? బ్యాకప్ ఉండదా? ఇప్పుడు మీరు ఇంటర్వ్యూలు తీస్తున్నారు, ఆ ఇంటర్వ్యూ బ్యాకప్ ఉండదా?
ఎందుకు మొన్న కొంతమంది చెప్పారుగా ఫ్లైట్లోకి వెళ్ళి వీళ్ళే తీసుకురావచ్చు కదా, ఏదో కొరియర్ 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 చేసి
ఆ జ్ఞానం ప్రసాదించింది మనకి దాసరి విజ్ఞాన్ గారు అనుకోండి. వెళ్ళాలా నువ్వు ఫ్లైట్లో వెళ్ళి తెచ్చుకోవాలా, చిన్న వస్తువు కాదా కదా అని చెప్పి ఆయన గొంతు ఎండిపోయిందని చెప్తున్నారు.
వెళ్ళి తెచ్చుకోవాలి.
బట్ దాసరి విజ్ఞాన్ గారు ఈ సినిమా బీభత్సంగా ఆడుతుందన్న కాన్ఫిడెన్స్ ఇచ్చేశారు Kannappa.
ఏది kannappa.
మళ్ళీ అలాంటి విజ్ఞాన్ గారు ఇప్పుడు భైరవ గురించి రివ్యూ ఫార్ ఇస్తారా నెగిటివ్ ఇస్తారా కూడా చూడాలి మనం.
కానీ నాకు తెలిసి ఆయన ఫ్లాప్ అనే అంటున్నాడు.
తజ్జంలేండి, తప్పదు ఇంకా వాళ్ళు అలాగే చెప్పాలి. కానీ రైట్ now అయితే మాత్రం kannappa విషయం భైరవం చూసుకుంటే కనుక విష్ణు మూడు పాత్రలు ఉన్న సినిమాలో చేసిన, రెండు పాత్రలు ఉన్న సినిమాలు చేసిన, సింగిల్ పాత్రలో ఉన్న, మరి అలా ఎక్కువ వస్తే ఇక్కడ కొంతమంది ఉన్నారు స్టాల్ వాట్స్. ఇక్కడ ముగ్గురు ముగ్గురు ఈ ఓకే నేను ఒక మాట అంటాను, పాపం నారా రోహిత్కి అంత సినిమాలు లేవు, బెల్లంకొండకి అంత సినిమాలు లేవు, ఇప్పుడు హిట్లు ఉన్నాయి.
ఇక్కడ కూడా ముగ్గురు ఉన్నారు కదండి, బెల్లంకొండ ఒకటి.
ఇతనికైతే నైన్ ఇయర్స్ తర్వాత సినిమా వస్తుంది మనోజ్కి. ఇక్కడ వరుసవారీ హిట్లు ఇచ్చిన స్టార్లు ఉన్నారు, సారీ మనోజ్ అక్కడ ఉన్నారు, ఇక్కడ పాన్ ఇండియా స్టార్ ఉన్నారు ప్రభాస్, ఆయన కోసం టికెట్లు జరగాలని చెప్పి ఆయన పెట్టారు.
మనోజ్ ఇక్కడ ఉన్నాడు.
దాని తర్వాత మోహన్ లాల్ గారు ఉన్నారు, మోహన్ బాబు గారు మీ ఫేవరెట్ ఆయన ఉన్నారు.
మా ఫేవరెట్ కాదులే.
దాని తర్వాత మంచు విష్ణు, అసలు పద్ధత నియమం నిబంధతగా అన్నిటికీ గొప్ప ఆయన ఉన్నాడు. దాని తర్వాత అక్షయ్ కుమార్ ఉన్నారు. ఈ స్టార్ కాస్ట్ ముందు ఈ స్టార్ కాస్ట్ని కంపేర్ చేస్తే బరువు పెరిగిపోతుంది ఇలా. వీళ్ళు ముగ్గురు కలిపి యాభై కోట్లు
అంటే బరువు పెరిగిపోతుందంటే ఇప్పుడు అక్కడ మామూలు బెల్లం పెట్టి తూకం వేస్తారు కదా, ఆ లెక్కన డబ్బులు డబ్బులా
కాదండి. ఇప్పుడు ఇప్పుడు యాభై కోట్లకి ముగ్గురితో కలిపి సినిమా తీస్తే వసూలు అయిపోద్ది. ఈయనేమంటున్నాడు, Mohan Lal uncle said shit యార్, what is this money, don't talk to me about money. Prabhas దగ్గరికి వెళ్తే
కానీ ఆయనే వాలంటీర్కి ఇచ్చాడంటగా మోహన్ బాబు గారు, ఆయన ఎవరితో ఉంచుకోడంటగా.
ఏమో వైవిఎస్ చౌదరి గారిని అడగాలి మనం ఇది, ఎందుకంటే మీరు రద్దు చేసుకుని కోర్టు దాకా వెళ్ళారు, ఆ సబ్జెక్టు కరెక్షన్ ఆయన వెళ్ళినట్టున్నారు, తర్వాత మీరు గెలవాల్సి వచ్చింది, మోహన్ బాబు గారు వాలంటరీగా ఇచ్చేస్తారు కదా ఏంటి కథ అని వైవిఎస్ చౌదరి గారు ఇంటర్వ్యూ ఇస్తే ఒకసారి మాట్లాడాలి. నాకు తెలియదు ఆయన గురించి, ఒకసారి ఆ వాలంటరీ సంస్థ గురించి అప్పుడు మనకు తెలుస్తుంది. ఇప్పుడు సింపుల్ లాజిక్ అండి.
కానీ ఇక్కడ నాకు వచ్చిన డౌట్, మీరేమో తమ్ముడు హిట్ అన్నారు, సరే మీరు హిట్ అని నమ్ముతున్నారు ఇప్పుడు వచ్చిన భైరవం.
అవును, ఆ నేను నమ్మటం కాదు, మీరు ఎవరన్నా కొంచెం వెళ్ళిపోయి ఓపెన్ చేసి రివ్యూ అని చూస్తే అన్ని త్రీ త్రీ పాయింట్ ఫైవ్. మీ ఒక్క నిమిషం, మీరే మొదలు పెట్టారుగా మూడు రేటింగ్ అని, మూడు రే ఇప్పుడు దీనికి రెండు వస్తుందా?
ఆ మూడు రేటింగ్ ఇచ్చిన విషయం తెలుసు, అది రిలీజ్ అయితే వస్తుంది. ఇక్కడ అన్న ఫట్ అంటున్నారు కదా, ఏ కాన్ఫిడెన్స్ నా నా పాయింట్.
ఈ తంబెట్టింది మీ ఆఫీస్ వాళ్ళండి, నన్ను మీరు అంటే ఇది రోస్టింగ్ నాకు జరుగుతుందా? కాదు కాదు, మీరు పెట్టుకున్నారు, నేను అడగాలి అన్న ఫట్టుగా అని క్వశ్చన్ మార్క్ పెట్టుకున్నారు మీరు. బట్ ఓహో ఎలా వస్తున్నారా? ఓకే, సింపుల్ లాజిక్ అండి. హార్డ్ డిస్క్ పోయింది, హార్డ్ డిస్క్ పోతే సింపుల్గా వెళ్ళి మళ్ళీ దాని సైడ్ ఉన్నదే తెచ్చుకోవచ్చు. ఆహా మాకు అలా లేదు, వాళ్ళు ఏదైనా పెట్టి తురిపేశారు. హార్డ్ డిస్క్ పోయి నలభై రోజులు కంప్లైంట్ ఇచ్చారు. ఎందుకని ఇన్ని రోజులు ఉంచారంటే ఏం వండుతున్నారో ఎవరికి తెలీదు. పోనీ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మనోజ్ మంచు నాకు క్లోజ్ ఈ అమ్మాయి thanks అని చెప్తే ఆ అమ్మాయి పేరుని రాస్తారు పట పట పట. Next day one plus one is equal Charitha రాసేసుకున్నారు, అది వెళ్ళిపోయింది కంప్లైంట్ కింద.
ఇప్పుడు దీన్ని కూడా మనోజ్ వృద్ధే ప్రయత్నం జరుగుతుంది బలవంతంగా, అంటే ప్రచా ప్రచారం చేస్తున్నారు, కన్ఫర్మ్ అవ్వలేదు ఇంకా.
మనోజ్ మీరు రుద్దారు కదండి ఇండైరెక్ట్ గా. ఏమండి, ఇంటర్నెట్లో చాలా ట్రోల్, ఒక మీమ్ చాలా ట్రెండ్ అవుతుంది. ఏంటంటే ఆ ఒక చిన్న పిల్లడు సామాన్లన్నీ కొట్టుకెళ్ళిపోతే ఆయన డైరెక్ట్గా అడగకూడదు, ఇక్కడ నా స్టీరింగ్ చూసారు ఎవరన్నా దొరికిందా, ఇక్కడ నా స్టీరింగ్ చూసారు ఎవరన్నా దొరికిందంటే ఓ ఇది మీదా అంకుల్ అని చెప్పేళ్ళిపోతారు కదా. ఆ లెవెల్లో ఇక్కడ నా హార్డ్ డిస్క్ పోయింది ఎవరైనా చూసారంటే మనోజ్ ఇలా పట్టుకుని ఉంటాడంట. ఇవన్నీ చాలా అంటే వాళ్ళ ఫ్యామిలీకి అలవాటు అయిపోయినట్టుంది పాలిటిక్స్. బట్ దీనివల్ల నాకు అర్థమైంది ఏంటంటే ఈ ఎక్స్పెరిమెంటల్గా చేద్దాం అనుకున్న సినిమా నూట యాభై కోట్లు పైగా మోహన్ బాబు గారు ఇన్వెస్ట్ చేశారు. కొడుకు పైన అమితమైన ప్రేమ ఉండొచ్చు, తప్పేం లేదు దాంట్లో, వాళ్ళ డబ్బు వాళ్ళ ఇష్టం, వాళ్ళు సినిమా రిలీజ్ చేయకపోయినా వాళ్ళ డబ్బు వాళ్ళ ఇష్టం, వాళ్ళ నష్టం లేదు, ప్రజలకి ఏ కష్టం లేదు దీంట్లో.
నష్టపోయినా నష్టం లేదు, మనకు నష్టం లేదు,
ఇంత డబ్బులు పెట్టి సినిమా తీసినందుకు మోహన్ బాబు గారు బాధపడాలి, ఇంత డబ్బులు పెట్టి సినిమా తీసినందుకు మంచు విష్ణు బాధపడాలి, ఆ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్ ఫ్యాక్టరీ సంస్థ సినిమా రిలీజ్ చేయలేకపోతే వాళ్ళు బాధపడాలి. ప్రజలకు వచ్చిన మచ్చే, ప్రజలకేం వచ్చిన నష్టమేం లేదు దీంట్లో.
వాళ్ళ వాళ్ళకు కూడా మచ్చ.
కానీ అందరూ అనుకుంటుంది ఏంటంటే ప్రభాస్ గారి పాత్ర ఉండదని. ఒకవేళ పాత్రే ఉందనుకోండి, టికెట్లు మాత్రం ప్రభాస్ గారి వల్ల ఖచ్చితంగా జరుగుతాయి, దానికి ఇంకా సందేహమే లేదు.
ఓకే,
వెయిట్ ఉన్న క్యారెక్టర్ ఎవరండి అది చెప్పండి?
వెయిట్ వెయిట్ ఉన్న క్యారెక్టర్ ప్రభాసలేండి, దాంట్లో నో డౌట్.
First pan India star Prabhas
ఎందుకంటే కల్కి హిట్ చూసిన తర్వాత నెక్స్ట్ వచ్చే మూవీకి మిగులుతుంది.
ఖచ్చితంగా కదా. ఆయన ఉన్న మంచితనంతో ఈ సినిమాని ఫ్రీగా చేస్తారని చెప్పి, ఫ్రీగానే చేశారని చెప్పి అందరూ ఒప్పుకున్నారు. ఆ ఫ్రీగా చేసిన దానికి పోనీ ఫ్యాన్స్ రెచ్చగొట్టకుండా ఉండటానికి మనం మాట్లాడాల్సిన మాటలు అవేనా? నేను చూశాను, నా బాడీ ఎక్కువ ఉంది, ప్రభాస్ చాలా తక్కువ ఉంది. Prabhas is not about big actor, Mohan Lal is a senior actor, versatile actor ఇలా చెప్పాలి, but not a bigger actor than Prabhas.
What is business ఈరోజు? ఎంతమంది టికెట్లు జరుగుతాయి ఒక ఫేస్ చూసి? ఆ బ్యాంకింగ్ కెపాసిటీ ఎవరికి ఉంది సినిమాలో? విష్ణుకుందా?
ప్రభాస్కే ఉంది. ఎవరు అవునన్నా కాదన్నా ప్రభాస్.
That's it, there ends the game. ఆయన ఫోటోని పక్కన పెట్టకుండా సెంటర్లో పెట్టి ప్రాపర్గా పూజ చేసి ఉంటే కనుక సినిమా బ్రహ్మరథంలో వెళ్ళి ఉండేది ఈ పాటికి. మనం మాట్లాడిన ఇలాంటి మాటలు చూస్తే ప్రభాస్ అభిమానులందరూ ఏంటి కర్మ మాకు అన్న ఫీలింగ్ వాళ్ళకి వచ్చి వాళ్ళు కమెంట్స్లో రాస్తున్నారు, అవసరమా మాకు ఈ కర్మ అని.
ఎందుకు ఒప్పుకున్నాడు అని.
అభిమానులు హట్ అవుతారు. అభిమానులు హట్ అవుతే ఏమైపోతుంది? జగన్మాయ అయిపోతుంది.
సో ఇప్పుడు kannappa కూడా కొండెక్కిపోతుంది. Thank you అండి. సో మొత్తం మీద అన్న పట్ట అవుతున్నాడు, తమ్ముడు భైరవంతో హిట్ టాక్ సొంతం చేసుకున్నటువంటి పరిస్థితి. మీరు కూడా మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి, భైరవం సినిమా ఏ విధంగా ఉందో. For more videos please watch hashtag.